Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు ఉగాది స్పెషల్ అండి. ఇలా ముగ్గుతో స్టార్ట్ చేసాము. ఇలా ముగ్గు వేసి కళ్ళలో నింపేసుకున్నాము. అండ్ ప్రసాదం కోసం భక్ష్యాలు స్టార్ట్ చేస్తున్నానండి. ఒక కప్పు శనగపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి కుక్కర్లో వేసేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వరకు పెట్టేసుకున్నానండి. ఇంతలోపు మనం పిండిని తీసుకోవాలి. 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఈ మైదాలోనే నేను నెయ్యి వేసి చేస్తున్నానండి. 1 స్పూన్ వరకు నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్గానే ఉండాలండి. అండ్ నెయ్యి కూడా ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఈ భక్ష్యాలు మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఒక 1 అవర్ వరకు బాగా నానాలండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నానేలోపు నేను సేమియా పాయసం చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ వరకు సేమియాని తీసుకుంటున్నాను. సేమియాని కూడా ఇదే నెయ్యిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా కొద్దిగా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 300 ml వరకు పాలను తీసుకుంటున్నాను. ఇది ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి. ఇలా సేమియా అనేది మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. పాలను బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు 1.5 కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సేమియా పాయసం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా పప్పు పెట్టుకున్నాం కదా, కుక్ అయిపోయింది. ఇందులోనే నేను బెల్లం వేసాను. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసానండి. ఇలా బెల్లం వేసిన తర్వాత కొద్దిగా లూజ్గా అయ్యిందని మళ్ళీ ప్యాన్ని గ్యాస్ పైన పెట్టి ఒక 1 స్పూన్ వరకు నెయ్యిని పెట్టి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు స్టవ్ మీద హీట్ చేసుకున్నాను. ఇప్పుడు భక్ష్యాలు అనేది చేస్తున్నాను. మొత్తం నెయ్యితోనే చేశానండి. ఇలా పల్చగా ఒత్తుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఉగాది పచ్చడి స్టార్ట్ చేస్తున్నాము. ఇలా వేప పువ్వును, మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే చింతపండును కూడా ఇలా నానబెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి చేసుకునే చెంబు ఉంటుంది కదండి, దానికి తోరణం కట్టుకున్నాము. మేమైతే మా సైడ్ తోరణం కట్టేసుకుంటాము ఈ పచ్చడి చేసే ముందు. ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. 3 స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాము. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా తుంచుకున్న వేప పువ్వును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పును కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. మా ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. పూజ చేసి ప్రసాదాలన్నీ దేవునికి సమర్పించామండి. ఈరోజు మా ఉగాది అనేది ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.